చచ్చా. ఇదిగో సార్. అన్ని ఆరోగ్యవంతమైన కోళ్ళేనండి. ఏ ఒక్కటి కూడా ఇగో చూడండి, గుంజు చూడండి. ఎక్కడ ఇగో కర్రల మీదకి ఎక్కేసి ఇవన్నీ. ఈరోజు ఇది, ఇంకొకటి, రెండు ఉంటాయండి ఈరోజు వండటానికి.
చెప్పండి.
ఒరిజినల్ నాటుకోడి అండి ఇది. ఒరిజినల్ నాటుకోడి కాంది మేము ఎక్కడ ఎలా చేయమండి. అంటే సేమ్ ఎలాగున్నాయో గిరిరాజ కోళ్ళు ఉంటున్నాయండి. గిరిరాజ కోళ్ళు అస్సలు అలా చేయమండి. ఇది ఒరిజినల్ నాటుకోడి. రెండోది ఆరోగ్యవంతమైన కోళ్ళు అండి. జబ్బు కోళ్ళు, ఏ ఉన్న కోళ్ళు కాదండి. వీటి వరకు ఈరోజు దీన్ని తీస్తున్నాను అనమాట అండి. ఈరోజు
ఎన్ని కేజీలు బరువు ఉంటాయి?
ఇది సుమారుగా 3 కేజీలు బరువు ఉంటుంది.
చెప్పండి.
2 కేజీలన్నర, 3 కేజీలు వస్తుంది.
ఒక్క నిమిషం, చెప్పండి.
పందానికి సిద్ధంగా ఉన్న కోళ్ళు అనమాట. సంక్రాంతికి తీసుకెళ్తామండి. సంక్రాంతి వరకు వీటికి బాదం పిక్కలు అయ్యేసి పెంచుతాం అన్నమాట. దాని తగ్గ రేటు.
స్పర్లాక్ మైండ్లో పెట్టుకోలేదు.
అమ్మా, సత్యవేణి రా.
ఉంటాను.
ఆ గిన్నెలు పెట్టండి, నూనె తీసి.
కడిగేసా.
ఇంకా పెట్టమ్మా. అంటుకుంటా అమ్మా?
అలా ఉంచండి, అలా ఉంచండి, అలా ఉంచండి.
కళ్ళుప్పు అండి ఇది. కళ్ళుప్పు ఇది. ఆడించిన కారం అండి ఇది. ఆడించిన పసుపు ఇది. మనం
ఉన్నాం ఉన్నాం. వేయండి.
అది అయితే ఇచ్చాము ఉల్లిపాయలు అది.
కొంచెం పొగ వచ్చినా.
6, 7 వచనాలను ఆధారం చేసుకుని ఆ వచనాల్లో ఎన్ని సంగతులు ఉన్నాయో మాట్లాడుకుందాం. అందులో రెండు విషయాలను ఆలోచన చేస్తాం. ఆ వచనాన్ని మరలా ఒకసారి చదివినట్లయితే, కావున మీరు ఎవరైనా క్రీస్తు యేసునందు అది తెలియాలి. ఆయన యందు వేరు పారిన వారై, అంటే ఎస్టాబ్లిష్
అయినా పుల్లలు ఎట్టుకుని మావయ్య, మంట పెద్దది వచ్చేస్తుంది.
పెట్టేస్తే అలా పుల్లుదండి.
అస్సలు ఎట్టకూడదు.
దాకలు పగిలిపోవడానికి కారణం కూడా అదే. ఏపు నుంచి అంటుకున్నట్టు కనపడుతుంది.
దేవుని
అది మారుతుందేమో చూడమ్మా.
మావయ్య.
మనం ఏం చేయాలి? దానికి లోబడి చేయాలి.
నూనె వేయాలా?
ఆ తర్వాత నాలుగోది, ప్రకారంగా
చాకల బాగా పెట్టేస్తున్నారు.
మాడిపోతుంది కూడా మావయ్య.
ఇక మాడిపోతుంది.
గిన్నె కాదు, ఉల్లిపాయలు కూడా మాడిపోతాయి.
అన్నీ కలిపితే బాగుంటుంది. చిన్న చిన్న బిట్లు అనమాట.
ఇక్కడ నుంచి మంట బాగా వస్తుంది.
అవునండి. చెప్పండి.
కట్టెల పొయ్యి మీద నూనె, ఉల్లిపాయలు, మిరపకాయలు వేయడం జరిగిందండి. ఇప్పుడు ఇంకా వేస్తారు. ఇప్పుడు ఏంటంటే కట్టెల పొయ్యి మీద వంట అనేటటువంటిది వచ్చినప్పుడు గతంలో 100 ఏళ్ళు బతికేవారు. ఇప్పుడు సరైన అంటే మంట పెద్దది వచ్చిందమ్మా.
బాగా పెద్దది మరి. అదే ఆ టైప్లో తగల తీసేద్దాం పుల్లలు.
కొద్ది పుల్లలు తీయమ్మా.
ఎలాంటి
కట్టెల పొయ్యి మీద వంట పెట్టామండి. ఈ కట్టెల పొయ్యి మీద వంట అనేది గతంలో ఉండేది పూర్వం. అప్పుడు పూర్వం ఏదైతే కట్టెల పొయ్యి మీద ఉండేదో ఆ కట్టెల పొయ్యి మీద ఉన్నదానికి పూర్తిగా ఆరోగ్యవంతంగా ఉండేవారు. ఇప్పుడు ఈ కట్టెల పొయ్యి అనేది తీసేసి గ్యాస్ పొయ్యిలు, కరెంటు పొయ్యిలు, ఇలాంటి పొయ్యిలన్నీ పెట్టినందువల్ల ఇది తేడా వస్తుంది మనుషుల్లోనూ. అలాగే తినే వస్తువుల్లో కూడా అన్నీ కూడా కల్తీ జరుగుతుంది. కాబట్టి మనం దానికి సంబంధించి ఇదిగో కోడి మాంసం ఆల్రెడీ ఇప్పుడు వేయడం జరుగుతుందండి. ఈవేళ ఇందాక మీకు చూపించినటువంటి కోడి ఏదైతే ఉందో అది మనం వేయడం జరుగుతుంది.
మాడిపోతుంది.
ఆ?
పుల్లలు తీసేస్తాను, పుల్లలు ఉంచుకోకూడదు.
నువ్వు పేరు అలా జన పట్ట అమ్మా. కావట్లేదు, అది బట్ట తీసేయమ్మా, అది కూడా తీసే. మనం తగ్గింది ఇప్పుడు కలపండి. రే ఎక్కడికి వెళ్ళిపోండిరా, నేను ఇస్తానులే. దమ్మకి మూతట్టలా కొత్తిమీర అనమాట ఇది. ఇదంతా కొత్తిమీర. ఇది పిండి వేయకుండా ఆడించినటువంటి కొత్తిమీర ఏదైతే ఉందో ఆ కొత్తిమీర, ఇది దేశవాళీ కొత్తిమీర. ఇదంతా కూడా ఇది ఉంది. బెండకాయ మొక్కలు కూడా, ఇగో బెండకాయలు కూడా వేస్తుంటాం. బెండకాయ మొక్కలు కాయలు ఇప్పుడు వస్తున్నాయి. మొన్న కోసాం ఆల్రెడీ. ఇదంతా కొంచెం తోటకూర కూడా వస్తుందండి. ఈ
కొత్తిమీర మాత్రం మీరు పండించింది కూడా వాడుతున్నారు, దేశవాళీ కొత్తిమీర.
వాడుతున్నాను. అవునండి, దేశవాళీ కొత్తిమీర పండించింది వాడుతున్నాను.
ఓకే.
అదిగో ఇంకా అక్కడ ఉంది. ఇది ఇలాగ ఇదంతా
ఇవన్నీ కొత్తిమీరే.
దేశవాళీ కొత్తిమీర అండి. మనం ఇక్కడ వాడడం జరుగుతుందండి.
ఒకసారి ఉండండి, చెప్పండి చెప్పండి. అన్నీ కూడా
అన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్. కళ్ళుప్పు వాడుతున్నాం.
చెప్పండి.
ఇది మసాలాలు కాదండి, ఏది ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటారు, అది ఇదే వేస్తున్నామండి. వేసినామా కలిపి.
టమాటాలు.
టమాటా జీలకర్ర కదా.
వేసినటువంటి పునాది మీద మనం ఏం చేయబడ్డాం? కట్టబడ్డాం. కష్టపడిన మనము, అందుకనే మనం ఒక గోల్ పెట్టుకోవాలనుకుంటాం.
చెప్పండి.
ఒరిజినల్ నాటుకోడి ఏదైతే ఉందో ఆ ఒరిజినల్ నాటుకోడి మనం ఆల్రెడీ వండించేస్తున్నాం. దాన్ని వాళ్ళు అన్ని రకాలుగాను మనం వేసినటువంటి ఏదైతే ఇవి ఉన్నాయో పసుపు కానీ, కారం కానీ, నూనె కానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, లేకపోతే అన్ని విధాలుగా మరి దేశవాళీ కొత్తిమీర కానీ, ఇవన్నీ కూడా మనం పూర్తి స్థాయిలో మనం అందరికీ ఆరోగ్యవంతంగా తయారు చేయించేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తాం.
డ్యూటీ చేయించుకుంటున్నానని, ఏమో రోజు డబ్బులు ఇచ్చేస్తాను 4 రోజులు సంఘంలో ఎవరు ఖాళీగా నన్ను తిడుతున్నారు, ఎవరు చెప్పారని చెప్పారు. జాకెట్ ఎప్పుడో ఇచ్చిన జాకెట్ ఉందని మా ఆవిడ వేసుకుంటే ఏమో ప్రార్థనకు రావట్లేదంటే నేను రానండి మీ సంఘానికి. ఎప్పుడైనా సంఘానికి వస్తే మనశ్శాంతి కోసం రావాలి కానీ ఉన్న మనశ్శాంతి పోతే ఎందుకు నేను ఇంకో చోట పట్టుబడతా ఉన్నాం. ఇప్పుడు సంఘంలో 120 మంది 130 మంది ఉంటే
మనం రసాయనాలతో కూడినటువంటి వంటకాలు కంటే మీరు ఇళ్ళలాంటి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మనం వండించేటటువంటి కార్యక్రమం కాదు, వంట అనేటటువంటిది ఇంటికాడ చేసుకోలేనటువంటి వాళ్ళు, బ్యాచిలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందు ఆర్డర్ ఇస్తే చేయడం జరుగుతుందండి.
లాగేసి గెట్టేద్దండి.
ఇది వాళ్ళ ఇళ్ళలాంటి చేసుకున్నారనుకోండి, వాళ్ళకి నచ్చిన విధంగా చేసుకోవచ్చు. కోడి కోడిగా ఇచ్చేస్తాం, లేదంటే మాంసం కొట్టేస్తాం.
ఎప్పుడన్నా కింద లాగేసి గెట్టేస్తుందా?
ఇదేంటంటే కాల్చినటువంటి తాటేకులతో కాల్చినటువంటి మాంసం ఇది, అంతే తప్ప కానీ నీ వేడి నీళ్ళలో పెట్టి తిప్పేది కాదు.
అప్పుడు గిట్టుకొస్తేనే దీని బలము
రెండోది, మాంసం కొట్టించమంటే మనం కాల్పి
కారణం ఏంటంటే ఎందుకు దేవుని సముఖంలో చెప్తున్నానంటే, నేను అనుంటే నేను దేవుని సముఖంలో అబద్ధం ఆడితే, కారణం ఏంటంటే ఎందుకు దేవుని సముఖంలో చెప్తున్నానంటే, నేను అనుంటే నేను దేవుని సముఖంలో అబద్ధం ఆడితే నేను దేవుని సముఖంలో చెప్తున్నా.
850.
నేను
లేదు మీకు వండి ఇలాగ తయారు చేసి ఇవ్వాలంటే మేము అన్నీ కూడా
కామెంట్ చేయలేదు.
వేడి శనగ
ఈ బిల్డింగ్ చర్చి బిల్డింగ్ కట్టక ముందు ఏమన్నాడంటే అది క్లియర్ అయిపోతే పిల్లలు చేసి స్లాబ్ వేసి ఇచ్చేస్తానండి, మిగిలిన వర్క్ మీరు
4 కేజీలు
పెట్టండి.
చేసుకుందరు కదా అన్నాడు. అది అవ్వలేదు చాలా సంవత్సరాలు, అది అలాగే కొనసాగుతుంది.
క్లాత్ తేవాల్సింది.
ఈ లోపల మన ఇస్రాయేల్ గారిని అడగడం, బతిమలాడుకోవడం, ఆయన చేతులు పట్టుకుని బిల్డింగ్ కట్టించేస్తాను పట్టుకొని మొత్తం దేవుడు కార్యం చేసి నిర్మాణం చేశాడు.
మీకు ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆరోగ్యంగా ఉంటుందనే దాని మీద మనం కట్టెల పొయ్యి తయారు చేయించి వండుతున్నాం. ఆరోగ్యాన్ని ప్రజలకు పరిచయం చేసేటటువంటి విధంగా మనం తయారు చేస్తాం.
అప్పుడు నేను ఏమన్నానంటే, బిల్డింగ్ సబ్మిషన్ అయిపోతే, సమస్య క్లియర్ అయిపోతే ఆ డబ్బులు పట్టుకురండి,
ఇప్పుడు కాయగూరలు వస్తున్నాయి, అవి వండుకుంటున్నారు చాలామంది. సెంటర్ జైలు దగ్గర అమ్ముతున్నారు చూసారా, అవి చాలామంది కొనుక్కుంటున్నారు.
సంఘానికి ఉపయోగపడదు, ఏదన్నా ఒక వస్తువు
తెల్లారుజామున ఒక అరగంట ఆగామంటే ఉండదు. అంటే ఆరోగ్యాన్ని ఎంత బాగా చూసుకోవాలని అనుకుంటున్నారు.
నాకు తెలిసే సమాచారం ఏంటంటే జనవరిలో సంక్రాంతి టైంలో
అంటే మందులతో కూడినటువంటి కాకోకుండా చేస్తున్నారు. అంచేత మనం ఏంటంటే నాన్ వెజ్ని కూడా మనం ఆర్గానిక్ స్టైల్లో మనం అందజేస్తున్నాం అన్నమాట.
కానీ ఎక్కడ ఇవ్వాలి
ఇది మనం ఆర్డర్ ఇస్తేనే ఇప్పుడు వండేసామనుకోండి, వండేసి అలా వదిలేస్తే
మధ్యలో గ్యాప్ వచ్చి ఆగస్టు నుంచి మొత్తం
సాయంత్రం ఉండిపోయింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టి రేపిచ్చేది కాదు. ఇంకా అది ఎవరికోడికి ఇచ్చేయడం వాడేసేయడం తప్ప ఇంకోటి కాదు. అందుకే మనం ఆర్డర్ ఇస్తేనే వండుతున్నామండి.
చూడండి అక్కడ.
ఐదవ చాలా మంది కార్యక్రమాలు పెట్టుకున్నారు కానీ ఒక్క రూపాయి కానుక ఇవ్వలేదండి.
ఆ!
నా వల్ల మానేశారు అని అంటే దానికి ఒకటే కారణం ఏంటంటే
ఓకే.
ఈ అమ్మాయి వంట వండితే అండి అందరికీ నచ్చుద్ది.
వాళ్ళు మానేయాలి తప్ప
హ్మ్.
విషయం ఏంటంటే కొంతమంది నచ్చి కొంతమంది నచ్చకపోవడం ఉండదు.
మానలేదు. దానికోసమే సేవ చేసే పక్షం అయితే నేను ఎప్పుడో మానేయాలి, తర్వాత కొత్త పెట్టుకోవాలి.
ఇవాళ వీడియో అంతా నా సరిపోయినా.
కావాలనే పెట్టాను ఇందులో.
కానుక ఎవరికి ఇవ్వాలి మీరు అంటే మా ఇంటికి ప్రార్థన చేస్తాక రాలేదు, మమ్మల్ని ఇంటి బాగుంటే బాగోకపోతే పలకరించడానికి రాలేదు.
కేజీ అది కూడా బాగానే ఉందండి రేటు.
ఆలోచన చేస్తే ఏమన్నాడు
మంచిదే, లెక్క చూడలేదు అది.
కాబట్టి
కలపండి ఒకసారి.
అన్ని మత శాఖలు కలిపి నువ్వు పెద్ద చేస్తూ ఉండాలి.
హ్మ్.
మేము పెరిగిందేమో
హ్మ్.
కారం
అమ్మా, గంట పడుద్దా? గంటలో వస్తారా?
అయితే ఒక నిమిషం అండి. ఇప్పుడు నాకు
దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు యాజకులుగా
ఒక 500 ఇస్తున్నానండి. మిగిలిన నాకు ఎంతో చూసి చెప్పండి. నాకు ఇది ఒక హాఫ్ కిలో చూస్తే పావు కిలో అండి.
సజీవమైన రాళ్ళ నుండి
అలాగే
మాట్లాడొద్దు.
అభివృద్ధి అనేది మనకు వస్తుందో
కారం వేస్తున్నాను చెప్పండి.
చెప్పండి. కారం
కారం వేస్తా.
వస్తున్నాం అయిపోయింది అని, లేదా కుటుంబంలో ఉన్న
హ్మ్. ఒరిజినల్ కారం వేస్తున్నాను.
అన్నీ ఒరిజినల్ కారం అండి ఇది. మేము వేసేది ఒరిజినల్ కారం వేస్తున్నాం, ఆడించిన కారం.
చేసుకుని వెళ్ళిపోతున్నాం.
ఒరిజినల్ కారం అంటే ఆడించిన కారం, మనం సొంతంగా ఆడించింది.
పసుపు
ఆ పసుపు సొంతంగా ఆడించిన పసుపు అనమాట అండి. చూడండి అది ఎలా ఉందో పసుపు కూడా అలా సొంతంగా ఆడించిన పసుపు.
హ్మ్.
ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడింది కూడా సొంతంగా మనం ఆడుకున్నది అనమాట అండి.
హ్మ్.
సగటు మనిషి
ఏ రకరకాల అన్నీ ఏమీ వేయట్లేదండి.
ఏంటంటే పక్కోడు లోపాలు
రంగు మారిపోయిందండి, కారం వేసిన తర్వాత రంగు మారిపోయింది.
ఒక పాయింట్, ఒక అర పాయింట్ మన దగ్గర ఏదైనా అదనంగా ఉంటే దాంతో మనం ఏం చేస్తున్నాం?
ప్రెస్ వాళ్ళు కూరాలండి, బయట జనాలు కూరాలి. జనాలకి
వాళ్ళు చర్చించుకున్నారండి వాటిని వాళ్ళు
అదే మన లెక్క.
కలపమ్మ.
ఆలోచన చేయాలి. అంటే ఒక కాలంలో మతశాఖల వారేమో విస్మరించిపోతున్నారు.
ఇది వెళ్తే ఇంక మళ్ళీ
ఆ మతశాఖల్లో సభ్యులు గుంపు గుంపులుగా నలుగురు ఐదుగురు చొప్పున బయలుదేరి ఏం చేస్తున్నారు?
అది వేయాలమ్మా. అమ్మా జీడి
అది దింపేసింది
ఇంటింటికి తిరిగేసి క్రైస్తవులా క్రైస్తవులు కాదని సంబంధం
దింపేశారు.
మనం ఒక పావు గంటలో దింపేస్తాం వెయ్యాలి, లేకపోతే మాడు కూడా వేస్తుంది.
లేకుండా ఇంటింటికి తిరిగి ఏం చేస్తున్నారు? వాక్యం చెప్పి ఆ సంఘం వైపు
వేడిగా మరి
ఈ మధ్యకాలంలో ట్రెండ్ డెవలప్ అప్డేట్ అయ్యారు. ఇంతకు ముందు వరకు ఎవరికైనా నువ్వు వేస్తే ఈ మధ్యకాలంలో నేను తిట్టిపోయేవా, నేను తప్పిపోయేవా,
కూర నీకు కలర్ఫుల్గా కనిపిస్తే చాలు, ఇంకా కూర బాగున్నట్టు.
మరి అప్పుడు ఏం కామన్ సెన్స్ మరి నాకు అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు
ఇంపార్టెంట్. మీరు నేను యాక్టర్స్ అంతే పక్కన.
అవునండి.
క్రైస్తవ అభివృద్ధి 1 గంట 2 గంటల వరకు పెద్ద పెద్ద
ఫస్టే చెప్పాను మీకు, రాదు. కలపండి.
ఎవరికి ఉండాలి అంటే మనం వెళ్ళి పిలుచుకురావడం ఏంటి? మానేసిన దరిద్రులు మనం వెళ్ళి పిలుచుకురావడం ఏంటి? ఇది గత్యంతరం లేక తప్పని పరిస్థితులు వెళ్తాం కానీ యేసుప్రభువారి కుమారుడి మీద అపోస్తులు ప్రవక్తల మీద వారు కష్టపడాలి అంటే
గ్రేవీ లాగా రావాలండి ఇది.
ఆ మానవ కాకుండా వచ్చి లేకపోతే అభివృద్ధికి సంకేతం కాదండి.
గ్రేవీ లాగా వస్తే
ఏదైనా ఒక కార్యక్రమం అంటే కన్వెంట్ పెట్టి మాట్లాడాలి, ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఎంతో మంది వస్తుంటే
న్యాచురల్గా పెరిగినటువంటి గోదావరి చేప అండి. ఈ రోజు నుంచి చేప కూడా పెడుతున్నాం. మనం చెరువు చేపలు వాడడం, చెరువు రొయ్యలు వాడడం, చెరువుకి సంబంధించి ఏవి వాడడం. న్యాచురల్గా పెరిగినాయి ఆవు చేప కానీ, డ్యామ్ చేప కానీ, గోదావరి చేప కానీ, కాలువ చేప కానీ, న్యాచురల్గా పెరిగినటువంటి చేప ఏదైతే ఉందో అదే చేప వండడం జరుగుద్ది. ఈవేళ ఇప్పుడు తాజాగా ఈ గోదావరి చేప మనకు దొరికింది, ఆ చేప తీసుకొచ్చాం. ఇది ఈవేళ వండి అందరికీ దీని రుచి ఏంటన్నది చూపెడతాం.
నేను ఒక్కదాన్నే ప్రార్థనకు వస్తాను, మా ఇంట్లో ఎవరు రారు, కాకపోతే ఎలా కాకపోతే అన్నారు, రమ్మనే కదా కోరుతున్నాం.
చాలా ఏదైనా ప్లేటు.
అంటే ఎంతసేపు
రే తల్లి, చిన్న ప్లేట్ ఇమ్మని పట్టరమ్మా ప్లేటు.
ఈ సంవత్సరం అంతా ప్రేమ మీద ఆఫ్ చేసాం. దానికి కారణం ఏంటి? సంఘంలో ఉన్న కొంతమంది వ్యక్తుల యొక్క యాటిట్యూడ్ అండి. వాళ్ళు ఎప్పుడు రూపాయలు ఇవ్వకపోయినా ఇచ్చేవాళ్ళు విమర్శిస్తూ
సోదరులు నాగేశ్వరరావు గారు అలాగే జి లావరాజు గారు వచ్చి సహకరించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
చిన్నబాబు, అరే నాన్న,
కామన్ సెన్స్ లేని ఆలోచించే మాటలు.
చల్లగా అవుతుంది.
అందుకే నేను హర్ట్ అయ్యాను, నా బాధ కలిగింది.
పర్లేదండి అప్పుడు.
ఇది చేపల కూరకు రెడీ అవుతుందండి. చేపల కూరకు రెడీ అవుతుంది. ఇది గోదావరి చేపలు మాత్రమే. నేను ఇందాక చెప్పినట్టుగా గోదావరి చేపలు మాత్రమే, అంటే న్యాచురల్గా పెరిగిన చేపలు మాత్రమే మేము అలర్ట్ చేస్తాం. ఇది ఆర్గానిక్ టైప్లో ఉన్నటువంటి ఒక ఈ నాన్ వెజ్ అన్నమాట. ఇది మొత్తం చేపల కూరకి తయారు చేస్తున్నాం. అంటే ఈ రోజు నుంచి మటన్ కూడా తయారు చేసేటటువంటి మార్గం చూస్తున్నాం. అప్పటికప్పుడు కోసినటువంటి తినడానికి సిద్ధంగా నోరూరించే నాటుకోడి కూర రెడీగా ఉందండి. ఇది ఇంకా అయింది, తినడం ఒకటే తడువే.
చేస్తామమ్మా.
చెప్ప తర్వాత దింపేదాకా.
ఎందుకంటే అది మరోసారి కొత్తిమీర కరివేపాకు.
ఇది మరోసారి కొత్తిమీర వేస్తున్నారండి. కరివేపాకు కూడా ఇప్పుడు వేస్తారు. ఇందాక జీడిపప్పు, దోసపప్పు అది కూడా కొంచెం గ్రేవీ రావడం కోసం అది కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఇది పూర్తిగా ఉడికిపోయినట్టు అనమాట. అప్పటి నుంచి కూడా ఇంకా పూర్తిగా ఉడికిపోయి ఇంకా లాస్ట్ ఈ కొత్తిమీర వేయడం జరిగింది.